తాండూరు పట్టణానికి చెందిన ఓ ప్రముఖ రెస్టారెంట్ బిర్యానీలో బొద్దింక ప్రత్యక్షమైంది. దీంతో కస్టమర్ తాండూరు మున్సిపల్ కమిషనర్ కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న మున్సిపల్ అధికారులు రెస్టారెంట్ ను తనిఖీ చేసి 25,000 రూపాయల జరిమానా విధించారు. వివరాల ప్రకారం తాండూరు పట్టణంలోని శ్రీ దుర్గా గ్యాండర్ రెస్టారెంట్లో మధ్యాహ్నం వేళ కస్టమర్ చికెన్ బిర్యానీ తినే సమయంలో బిర్యానీలో బొద్దింక కనిపించింది. ఈ విషయంపై కస్టమర్ దుర్గా రెస్టారెంట్ నిర్వాహకులతో చెప్పగా వాళ్ళు నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో కస్టమర్ మున్సిపల్ కమిషనర్ కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న మున్సిపల్ అధికారులు శానిటేషన్ సిబ్బంది రెస్టారెంట్ను తనిఖీ చేశారు. రెస్టారెంట్ అశుభ్రతంగా ఉండడానికి గమనించినట్లుగా గుర్తించారు. కస్టమర్ ఇచ్చిన ఫిర్యాదు అశుభ్రత రెండు గమనించిన మున్సిపల్ అధికారులు హోటల్ నిర్వాహకులైన రాజశేఖర్ గౌడ్ పేరు మీద 25,000 రూపాయల జరిమానా విధించినట్లుగా తెలిపారు. మరోమారు అశుభ్రతగా పాటిస్తే రెస్టారెంట్ సీల్ చేయడం జరుగుతుందని అధికారులు హెచ్చరించారు. ఈ తనిఖీలలో పారిశుద్ధ అధికారులు వెంకటయ్య, అశోక్, శ్రీనివాస్, మున్సిపల్ సిబ్బంది తదితరులున్నారు.